శ్రీకాంత్ గారి అబ్బాయి రోషన్ హీరోగా వచ్చిన పెళ్లి సందడి మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చింది శ్రీలీల. తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్న లీల ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఈ మధ్య కాలంలో ఏ హీరోయిన్ కూడా చేయనన్ని సినిమాల్ని చేస్తూ కేవలం తెలుగనే కాకుండా తమిళ్ మరియు హిందీలో కూడా దూసుకొని పోతోంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫొటోస్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే నిన్న నైట్ ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో సెన్సేషన్గా మారాయి. Sreeleela ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటూ ఆ ఫొటోస్ నెట్టింట్లో హల్చల్ చేశాయి. కమింగ్ సూన్ అంటూ చెప్పిన శ్రీలీల ఈ రోజు కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేస్తూ అసలు విషయం చెప్పడంతో శాంతించారంతా. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే ఆ సెలబ్రేషన్స్ ఆమె బర్త్డే వట. ఇదంతా మా అమ్మ ప్లానింగ్, ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అంటూ షేర్ చేసుకున్నారు లీలా. ఆ సెలబ్రేషన్స్ లో రానా భార్య మిహికా దగ్గుబాటి, అభిరామ్ దగ్గుబాటి భార్య ప్రత్యూష కూడా పాల్గొని సందడి చేశారు. శ్రీలీల షేర్ చేసిన ఆ ఫొటోస్ లో ఆమె తన ట్రెడిషనల్ లుక్ తో బాగా ఆకట్టుకుంటున్నారు.